Nandamuri Balakrishna గారి పెద్దమ్మాయి Nara brahmani అందరికీ సుపరిచితం. కేవలం ఒక సూపర్ స్టార్ కూతురుగా, నారా చంద్రబాబు నాయుడు గారి కోడలిగా, లోకేష్ భార్యగానే కాకుండా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు బ్రాహ్మణి. ఒకవైపు హెరిటేజ్ బిజినెస్ని చూసుకుంటూనే మరోవైపు ఫ్యామిలీ లైఫ్ని కూడా చక్కగా బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్న బ్రాహ్మణి గారు తన అప్డేట్స్తో పాటు ఫ్యామిలీ మూమెంట్స్ని కూడా ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేస్తున్నారు. అయితే రీసెంట్గా బ్రాహ్మణి గారు ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. ఆమెకి సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటంటే, బిజినెస్ టుడే ముంబైలో మొన్న బిజినెస్ అవార్డ్స్ ఈవెంట్ని నిర్వహించింది. ఈ ఈవెంట్లో బ్రాహ్మణి మోస్ట్ పవర్ఫుల్ బిజినెస్ ఉమెన్గా అవార్డు అందుకున్నారు. ఈ విషయాన్ని షేర్ చేస్తూ తనకెంతో ఆనర్గా ఉందని పోస్ట్ చేస్తూ కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు బ్రాహ్మణి. ఆమె షేర్ చేసిన ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ పోస్ట్ చూసిన నెటిజన్లు ఆమెకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.